లక్ష్మి గారు, ఇది ఇంకొకటి అంటే తినే పదార్థాలు మన నైవేద్యం కింద పెడతాం కానీ వాటిని దండల కింద అంటే వడమాల కింద ఆంజనేయ స్వామికి ఒక్కరికే వేస్తారు. అసలు ఆ వడమాల వేయడం వెనకాల ఉన్న ఆంతర్యం ఏంటండి?
హనుమంతుడు వాయుపుత్రుడు, అంజనాదేవి కుమారుడు కదా. అయితే ఆయన చిన్నపిల్లవాడప్పుడు సూర్యభగవానుడిని చూసి పండు అనుకుంటాడు, తినబోతాడు కదా. అప్పుడే గ్రహణ సమయం, రాహు రాబోతూ ఉంటాడు సూర్యుని మింగటానికి. రాబోతున్న సమయంలో నేను వెళ్ళి తినాలనుకుంటున్నాను, ఈ సమయంలోనే వచ్చి ఎవరు తిన్నారా అని చెప్పి చూస్తున్నట్ట. చూస్తుంటే రాహు వచ్చి చూసేసరికి హనుమంతుడు తింటున్నట్ట. తింటూ ఉంటే నా పనిని కొంచెం తగ్గించావు కదా నువ్వు, అందుకు గాను రాహుకి ఇష్టమైనవి ఏమిటి? మినుములు. మినుములు. రాహుకి ఎవరికైనా సరే రాహుకి జపం అంటే దోషం ఉంటే జపం చేస్తే అప్పుడు కూడా మినుములు దానంగా ఇస్తారు కదా. అందుకు నాకు ఇష్టమైనటువంటి మినుములు ఏవైతే ఉన్నాయో వాటిని గనక నీకు ఈ విధంగా వడలుగా సమర్పిస్తే, అసలు నిజంగా చెప్పాలంటే గారెలండి. మనం అన్నీ కూడా మార్చేస్తున్నాం. గారెలనేమో వడలు అంటున్నాము, అట్లనేమో దోశలు అంటున్నాము, రకరకాలు మనకి ఏది కావాలంటే వాటిని ఇట్లా తిరిగేసినట్టు అట్టు తిరిగేసినట్టే మార్చేస్తున్నాం పేర్లన్నీ కూడా. ఈ విధంగా గారెలు మినుములతో చేసినటువంటి పదార్థాన్ని నీకు సమర్పిస్తారు అని చెప్పటం జరిగింది అని చెప్తారు. ఇప్పుడు ఆ సమయంలో కోపం వచ్చి ఇంద్రుడు ఏం చేస్తాడు? వజ్రాయుధాన్ని వేస్తాడు కదా. వజ్రాయుధాన్ని వేసినప్పుడు ఆయనకి అనుములు, అనుములు అంటే దవడలు, ఆ దవడలన్నీ కూడా ఇదైపోతాయి కదా. అందుకనే అప్పుడు వచ్చింది ఆ అనుములు కాస్త కాలక్రమేణా హనుమ అనేటటువంటి నామం వచ్చింది. అనుముల నుంచి హనుమ వచ్చింది. ఆ హనుమంతుడికి ఈ వజ్రాయుధాన్ని ఇంద్రుడు వేయటం వల్ల ఇక్కడ గాయపడ్డాడు అని చెప్పి వాయుదేవుడికి కోపం వస్తుంది. కోపం వచ్చి వాయువునంతా కూడా బంధించేస్తాడు. గాలి లేకపోతే ఎట్లాగండి, కాసేపు ఏసీ తగ్గిస్తేనే మన రాజకుమార్ గారి మీద ఇందాక నుంచి ఏమండి ఏంటండి ఏంటండి తగ్గించారు అని అంటున్నాం, అవునా? అటువంటిది గాలిని బంధించేశారు. బంధించేసేసరికి లోకమంతా కూడా అతలాకుతలం అయిపోతుంది. అప్పుడు అందరూ కూడా బ్రహ్మాదులందరూ కూడాను, లేదు నాయనా నువ్వు గాలిని నువ్వు వీచు, లేకపోతే ప్రపంచం అంతా ఇదైపోతుంది, ప్రజలందరూ ఇదైపోతారు అని దేవతలందరూ వచ్చి, ముందు బ్రహ్మాదులందరూ వచ్చి అడిగి అప్పుడు అనేక మంది అనేకమైనటువంటి వరాలు ఇస్తారట. ఇచ్చినప్పుడు మీరిచ్చినట్టు బ్రహ్మాదులు ఇచ్చినటువంటి వరం ఏమిటయ్యా అంటే, నీ కుమారుడు ఇంకా చిరంజీవిగా ఉంటాడులే అని చెప్పి చెప్తారట ఆ సందర్భంలో. అందుకని అప్పటి నుంచి కూడా మనకు సప్త చిరంజీవుల్లో కూడాను ఈయన ఉంటారు. ఈ వడమాల వేయటంలో ఉన్నటువంటి ఆంతర్యం ఇది. అయితే ఇక్కడ మన ప్రాంతాచారాలు అంటుంటారు చూసారా, ఇక్కడ మన ఇటువైపు చూస్తే దక్షిణాపదంలో ఈ విధంగా వడలు వేస్తారు. కానీ మన అటువైపు నార్త్ సైడ్ వెళ్తే కనుక ఉత్తరాదిని ఏం చేస్తారంటే వాళ్ళు జాంగ్రీలు వేస్తారు. ఈ జాంగ్రీలు కూడా మినుములతోనే చేస్తారు. జాంగ్రీలను సమర్పిస్తారు స్వామికి. అవి కూడా మినుములతోనే కదా చేసేది, మినుములతోనే చేసేది. కానీ ఈ వడమాల వేసేటప్పుడు నియమాలని పాటించాలి. ఏం పాటించాలంటే చాలామంది మనం గమనిస్తూ ఉంటాము, దారంతో కడతారు. దారంతో కట్టకూడదు.
దాన్ని ఊలుతో కట్టాలి, నారతో కట్టచ్చు.
ఊలు.
ఊలు లేకపోతే కనుక నార, లేకపోతే కనుక పురికోస ఉంటుంది చూసారా, పురికోస పెట్టైనా కట్టచ్చు, కానీ దారం పెట్టి కట్టకూడదు అని చెప్పి పెద్దవాళ్ళు చెప్తుంటారు.
అవునండి.
చూడండి అది ఎలా వేస్తాము, సర్పాకారంలో ఉంటుంది కదా. అందుకని మనకు ఉన్నటువంటి ఎటువంటి దోషాలు కూడా, సర్పదోషాలు కూడాను ఉండవు. హనుమంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆయన మనకి చిరంజీవి కాబట్టి మనల్ని ఎల్లవేళలా కాపాడుతారు స్వామి అని అందుకని ప్రతీకగా కృతజ్ఞతగా వేయటం జరుగుతుంది. ఏవైనా అనారోగ్యాలు ఉంటే కూడాను పోతాయి. ఆయుష్కు సంబంధించినటువంటి సమస్యలు ఉంటే కూడాను దీర్ఘాయుష్యులుగా ఉంటారు. ఎందుకు ఆయన చిరంజీవి కదా, అందుకని పెద్దవాళ్ళు మనకి ఇచ్చినటువంటిది ఇది, ఈ వడమాల అనేటటువంటిది వేయటం.
అవునండి. చాలా సంతోషం లక్ష్మి.